చేస్తారు. అంటే మనకి ఇప్పుడు హెవీ మెషిన్స్ లేకపోయినప్పటికీ ఎక్కడికక్కడే చిన్న చిన్న యంత్రాలతోటి ఒక మండల కేంద్రంలో ఒక పదిహేను లక్షల ఖర్చుతో ఇలాంటివి చక్కగా మనం పొడి చెత్త ఏదైతే భూమిలోకి వెళ్ళిపోతుందో, ఏదైతే నదుల్లో కలిసిపోతుందో, కాల్చేస్తున్నామో అలాంటి వాటన్నిటిని మనం సోర్స్ సెగ్రిగేషన్ ద్వారా సాధించవచ్చు. సోర్స్ సెగ్రిగేషనే కీ పాయింట్. మనము స్వచ్ఛ భారత్ అని ఎన్ని చెప్పుకున్నా వెళ్ళి రెండు రోజులు రోడ్లు తుడిచేసి గాంధీ జయంతి నాడో మరొక నాడో ఆ రోజు ఒకరోజు చేస్తే కాదు, ప్రతి ఇంట ప్రతిరోజు మనం చెప్పుకుంటూ ఈ అలవాటు మార్చుకోవడానికి ముందు దృష్టి పెడితే స్వచ్ఛ భారత్ సాధించడం ఏం కష్టం కాదు, ఇది సాధ్యమే. మనమే మనం భూమిని పాడు చేసుకున్నాం, మన తరమే మనం దీన్ని బాగు చేసుకోవాలి, తర్వాత తరానికి ఈ స్వచ్ఛమైన భూమిని మనం అందించాలి అని ప్రతి తల్లి ప్రతి తండ్రి ఇది కోరుకుంటూ ఇంటింటా చేయాల్సిన పని. ఈ రబ్బర్ టైర్స్ ట్యూబ్స్ లో కొన్ని రకాలు రీసైకిల్ అవుతున్నాయి, రీట్రేడింగ్ అవుతుంది, కానీ పూర్వంలాగా వీటిని భద్రపరిచి చిన్న చిన్న వాటిని అమ్మడం జరగట్లేదు. వీటి వల్ల వచ్చే డబ్బు తక్కువ, ఎవరికి వాళ్ళే పడేస్తున్నారు. ఒకటి రెండు ఇంటి దగ్గర మారుస్తాము, అవి పడేస్తున్నారు. అవి కాల్చినప్పుడు వచ్చే విషవాయువులు అంతా ఇంత కాదు, ఆ సల్ఫరు ఇలాంటివన్నీ కలిసి ఆ వాతావరణం అంతా పాడవుతుంది. దీని గురించి కూడా కొంత శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. దీన్ని కొంతమంది పైరాలసిస్ అది చేస్తున్నారు, కానీ పైరాలసిస్ కూడా కొద్దిగా ప్రమాదకరమైంది. మళ్ళీ వాతావరణాన్ని మనం పొల్యూట్ చేస్తాం. దీన్ని పెద్ద పెద్ద కంపెనీలు దీని మీద దృష్టి పెట్టాలి.
అవునమ్మా, ఒక టైర్లే కాకుండా మనకి చెత్తని దాదాపుగా మున్సిపల్ సిబ్బంది ఎక్కడికక్కడ తగలబెడతా ఉంటారు. అందులో అనేక రకాల పద వస్తువులు ఇవన్నీ ఉంటాయి, కాల్చకూడని కూడా. వాటి నుంచి పర్యావరణంలోకి ఎంత నైట్రేట్స్, ఎంత కార్బన్ డైఆక్సైడ్, ఎంత కార్బన్ మోనాక్సైడ్ ఇవన్నీ ఎన్ని విడుదలవుతున్నాయో మనకి పర్యావరణానికి హాని చేసేవి.
అది కంటికి కనిపించని కొంత అయితే కంటికి కనిపించేది కూడా నిర్లిప్తత ఎక్కడో వచ్చేసింది. ఏం చేస్తాంలే మనం, ఇది ఎవరో చెయ్యాలి, ఒక అధికారి ఒక ప్రజాప్రతినిధి వాళ్ళని బ్లేమ్ చేస్తాం, కానీ ఇది మన చేతిలో ఉంది. సమస్యకి పరిష్కారం ఒక్కటే, మన ఇంట మన చెత్త మనం వేరు చేసుకోవాలి, దీనికి మించింది మరొకటి లేదు అని ప్రతి ఒక్కరి తలకెక్కించాలి. మనం మన జీవన విధానంలో చాలా పరుగులు తీస్తున్నాం. బయటికి వెళ్తాం, వాటర్ బాటిల్ కొనుక్కుంటున్నాం, ఆ నీరు తాగేస్తాం, ఆ బస్సులో నుంచో రైల్లో నుంచో అది బయట పడేస్తున్నాం. భూమంతా ఇలా మనం కప్పేస్తే అది ఎవరు వెళ్ళి దాన్ని ఏరాలి, ఎవరు శుభ్రం చేయాలి? దీంట్లో నీరు మంచిది కాదని మనకి తెలుసు, ఇలాంటివి వాడుతూ ఉంటాం. వేరే వాళ్ళు ఎంగిళ్ళు చేస్తే స్టీల్ గ్లాసో గాజు గ్లాసో అయితే అది సరిగ్గా కడిగారో లేదో దాన్ని అని ఆలోచిస్తాం. కానీ దీంట్లో ఉండే ప్లాస్టిక్లు కరిగి నా కడుపులోకి వెళ్తున్నాయే, ఈ మైక్రో ప్లాస్టిక్స్ నుంచి నేను ఎట్లా నన్ను కాపాడుకోవాలి అనేది మనం చాలా సార్లు గమనించకుండా వేడివేడి టీలు, వేడివేడి పానీయాల దగ్గర నుంచి అన్ని రెండో ఆలోచన లేకుండా చక్కగా ఇంత పేపర్ కప్ అంటాము, అది పేపర్ కప్ కాదు, దానికి ప్లాస్టిక్ కోటెడ్ అని తెలుసు. చక్కగా డిప్ చేస్తాము, తాగేస్తాము, ఆ పానీయంతో పాటు ప్లాస్టిక్ మన కడుపులోకి పోతుంది అనేది మర్చిపోతున్నాం, గమనించట్లేదు. దీన్ని మనం కొద్దిగా మన కోసం మనం మన స్వార్థం కోసం మనం ఆలోచిస్తే చాలు, భూమి బాగుపడిపోతుంది.
ఇది గోపసాగరం అనే ఒక చెరువు. ఈ చెరువులో ఇక్కడ చెత్త వేసి శీతాకాలం వేసవికాలం తగలబెడుతుండేవారు. చెప్పగా చెప్పగా ఇప్పుడు తగలబెట్టడం తగ్గింది. అప్పుడప్పుడు తగలబెట్టడానికి ప్రయత్నం చేసినా అడ్డుకుంటూ ఉన్నాము స్థానికులు. దీంతో కొంత చెత్త పేరుకుపోవడం, దీన్ని అలా చెరువులోకి తోస్తూ ఉన్నాం అనమాట. ఇది పార్వతీపురంలో జనరేట్ అవుతున్న ముప్పై టన్నులు ఇక్కడ పడిపోతూ ఉంటుంది. దీని గురించి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా వెళ్ళాలి అని కొంతమంది ఆలోచన చేశాం. కానీ ఈ పోరాటాలకి సమయం లేక, శక్తి చాలక, ఆ శక్తినేదో మనం పాజిటివ్ గా వినియోగించుకుందామని ఇక్కడ పడాల్సిన కొంత చెత్త ఇప్పుడు సోర్స్ సెగ్రిగేట్ అయ్యి మన దగ్గరికి వస్తుంది అనమాట. ఈ చెత్తని కూడా ఇక్కడ పడేయకండి, ఇప్పుడు ఉన్న వాలంటీర్స్, సచివాలయం శానిటరీ సెక్రటరీస్ వీళ్ళందరం కలిస్తే ఈ చెత్త కూడా ఇంకొక నైన్టీ పర్సెంట్ తగ్గించవచ్చు అని చెప్పి కోరుకున్నాం. అనేక మార్లు మున్సిపాలిటీకి కూడా విన్నపాలు ఇచ్చాము, కానీ అది ఇంకా మెటీరియలైజ్ అవ్వలేదు.
అమ్మ, ఇది చెత్త కాదు, మన స్వార్థానికి ప్రతీక, మన నిర్లక్ష్యానికి నిలువుటద్దం.
నేనంటాను, స్వార్థం ఉన్న జీవులమైతే నేను బాగా బతకాలి, నా వచ్చే బిడ్డలు నా తర్వాత తరాలు కూడా బాగా బతకాలని కోరుకోవడం స్వార్థం. ఆ స్వార్థం నిజంగా మనకు ఉన్నవాళ్ళమైతే ఈ పని జరగదంటాను నేను. నా బిడ్డలు కూడా ఈ భూమి మీద బతకాలి అనుకున్నప్పుడు ఈ భూమిని ఎలా బాగు చేసుకోవాలనుకుంటాను, కానీ పాడు చేసుకుని వెళ్ళాలి అనుకోము. స్వార్థం అంటే అర్థం తెలియక బతుకుతున్నాను.
అమ్మ, పరిశ్రమల నుంచి వచ్చే వ్యర్థాలు, హాస్పిటల్ నుంచి వచ్చే వ్యర్థాలు, అలాగే ఎన్నో కర్మాగారాల నుంచి వచ్చే వ్యర్థాలు, ఇలా ప్రతిదీ కూడా సరైన పద్ధతిలో సాగ్రిగేట్ చేయకుండా ఎవరిష్టానుసారం రోడ్ల మీద పడేయటం, లేదంటే వాళ్ళ షాపుల ముందు వేసేయటం, అవన్నీ డంపింగ్ యార్డ్లకు వస్తాయి. ఈ సమస్య మన భారతదేశంలో తప్ప ఇంకెక్కడ చూడం. అందులో హజార్డస్ కెమికల్స్ దగ్గర నుంచి ప్రమాదకరమైనటువంటి ఎన్నో రసాయనాలు, ఎన్నో పదార్థాలు కూడా చెత్తలో కలిసిపోతా ఉన్నాయి. భయం అనేది ఉంటే అలా పడేయరు కదా. ఇదే పరిస్థితులు ఇతర దేశాల్లో జరుగుతాయా? అక్కడ పౌరులు ఇలాగే ఉంటారా? అలా పౌరులు చేస్తే అక్కడ ప్రభుత్వాలు ఊరుకుంటాయా? మనం టెక్నాలజీ పరంగా, IT పరంగా ఎంత గొప్పగా ఎదిగామనుకున్నా, అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మనం మారామని ఘనతలు చెప్పుకున్నా సరే, చెత్త విషయంలో మనం మార్పు చెందనంత వరకు, చెత్త విషయంలో మనం సంస్కారవంతంగా వ్యవహరించినంత వరకు మనం వెనకబాటు వ్యక్తులమే, అనాగరికులమే. అమ్మ, భవసాగరానికి దూరంగా ఎంతో మందికి అమ్మగాని అమ్మాయి మీరు ఇంతమందికి సేవలు అందిస్తూ, ముఖ్యంగా చెత్త విషయంలో మీరు చూపినటువంటి ఈ ఆదర్శ విధానాలు ప్రతి ఒక్కరికి మార్గదర్శకం. మరెంతో మంది ఈ రంగంలోకి వచ్చి మీ సలహాలు సూచనలు తీసుకొని ఇలాంటి చెత్త నిర్వహణ విషయంలో చెత్త నుంచి సంపద సృష్టించే కేంద్రాలు ప్రతి చోట రావాలమ్మా. లేకపోతే మన భూములు ముందు ముందు అంతా కూడా ప్లాస్టిక్ వ్యర్థాలతోటి, ఇతర వ్యర్థాలతోటి నిండిపోయి పంటలు పండటానికి కూడా పనికిరాని విధంగా తయారవుతాయి. మీరు చేస్తున్న ఈ సేవలు నిరుపమానం అమ్మ. ఈ సేవలు ఇలాగే కొనసాగాలని, ఇంకెంతో మంది మిమ్మల్ని నుంచి స్ఫూర్తి పొందాలని మనసారా కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు సంతోషం అమ్మ. ధన్యవాదాలు.